నడుచుకుంటూ వస్తున్నా, కొద్దిగా పని ఉంది.
అవును, అటు ఎందుకు వెళ్ళావు?
పని ఉంది సార్.
అటు ఓకే, డ్రైనేజీలోకి ఎందుకు వెళ్ళావు?
బురద ఉందని చెప్పి గట్టి మీద నడుచుకుంటూ వస్తున్నా.
నిజం చెప్పు, పొద్దున్నే ఏమైనా వేసావా కొద్దిగా?
మందాగండి.
పొద్దున్నే మంది తాగావు? ఎంత వేసావు?
తాగానండి.
ఎంత ఎంత?
ఒకటిన్నర తాగా.
క్వార్టర్న్నరా? వామ్మో, అదే డౌట్ వచ్చింది.
నిజం సార్, ఉన్నమాట చెప్పాను.
కొద్దిగా ఊగుతున్నావు, పాపం పడిపోయావు, మొత్తం తడిసిపోయావు.
మరి లేకపోతే మామూలు ఫ్లాట్కి 2 బిల్డింగ్లు కట్టింది నేనే.
అన్ని బిల్డింగులు కట్టినోడివి కాదు, అన్ని బిల్డింగులు కట్టావు, నీ బాడీని గట్టిగా కట్టుకోవద్దా?
ఆ పైన రేకుల షెడ్ కట్టింది కూడా నేనే. ఆదివారం కానీ సాయంత్రం తాగింది.
రోజు తాగుతావా? ఆదివారం అని సరదాగా తాగావా?
సిమెంట్ కట్ట తిరిగేస్తాక మనిషిని పంపించా. బురద ఉంది అని చెప్పని నేను ఇటు వచ్చాను, గబుక్కుని దీంట్లో పడిపోయాను.
మేస్త్రా మీరు? టాపి మేస్త్రా? అయ్యో, టాపి మేస్త్రా మీరు?
అవునండి.
రోజు కొద్దిగా తాగి రావాలా లేకపోతే సాయంత్రం తాగుతారా? మామూలుగా సాయంత్రం పని అయ్యాక తాగుతారు ఎప్పుడు కూడా.
సాయంత్రం
ఇప్పుడు ఆదివారం కదా అని వేళ తాగారు.
రాత్రి తాగింది దిగలేక పొద్దున్నే ఇంకా ఈ దరిద్రం ముండా కొడుకు ఆడు వెళ్ళిపోయినట్టున్నాడు.
కాదు, రాత్రి తాగింది దిగలేదని పొద్దున్నే తాగావా మళ్ళీ?
ఆడికి ఇప్పిస్తాను 90.
ఓహో, ఆడికి ఇప్పించాలని నువ్వు తాగావా?
సరే, ఏమైనా ఉంటే పని ఉంటే చెప్పండి.
ఆడు వెళ్ళిపోయాడు బాగానే.
ఆయన వెళ్ళాడు
పని అంటే చెప్తాంలే, మేస్త్రి గారు అంటున్నారుగా.
మేస్త్రి.
కానీ నువ్వు ముందు జాగ్రత్తగా ఉండు, పని చెప్తాం కానీ ప్రాణాల మీదకి తెచ్చుకోకు.
అలాగే.
అమ్మో, ఇప్పుడు బాగున్నావు కాబట్టి సరిపోయింది. నువ్వేగా కట్టావు డ్రైనేజీలు, మమ్మల్ని కట్టమంటున్నావు లోతుగా, మీరేగా కట్టింది.
ఎక్కువగా బలం తక్కువగా.
ఈయన పడే అవకాశం లేదా? స్ట్రాంగ్ ఈయన. ఈయన వేసాడు కొద్దిగా అయితే, కానీ పడ్డావు, వేసావు.
ఆయన భార్య పిల్లలు ఉన్నారు, నాకు లేదండి.
భార్యా పిల్లలు ఉన్నారు.
తిండి తక్కువగా.
ఓకే ఓకే, తింటు మరి గట్టిగా తిను నువ్వు కూడా.
ఎవరున్నారు? ఎవరు అనాథ సారు.